గ్రీన్ బెల్ట్ సొసైటీ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా మట్టి గణపతుల ప్రతిమలను పంపిణీ చేశారు. స్థానిక గాంధీ బొమ్మ వద్ద ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ తూముల అచ్యుతవల్లి పాల్గొని విగ్రహాలను పంపిణీ చేశారు.
ఏమి ఏంటి చెప్పు నీకు? నేను తీస్తాను. దగ్గర అందరూ పట్టుకోండి. అమ్మ ఇలా తల్లి చూడు తల్లి, నా వైపు చూస్తుంది.
ఉద్దేశంతో గ్రీన్ బెల్ట్ అనే ఒక సంస్థని రూపొందించి అందులో మా అందరినీ కూడా సభ్యులుగా చేర్చి ప్రతి సంవత్సరం మొక్కలు వేయడం, పర్యావరణం గురించి సదస్సులు పెట్టడం, అలాగే వినాయక చవితి వచ్చేసరికి మట్టి విగ్రహాలు. లాస్ట్ ఇయర్ అయితే ఈ విగ్రహంలోనే విత్తనాలు ఇచ్చి అవి పంచడం జరిగింది. ఆ విగ్రహాలు నీటిలో కలిపేసి మీరు పెరడులోనైనా వేసుకున్న మొక్కలు వస్తాయని చెప్పి ఇలాగా రకరకాలుగా పర్యావరణానికి ఏ విధంగా మేలు చేకూరుతుంది అనేసి సదస్సులు పెట్టడం, పిల్లలకి చెప్పడం, ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు మంచి చేయడానికి కావాల్సిన శక్తిని ఆ వినాయకుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్.
అటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన అందరికీ తెలుసు, ప్రకృతి అనేటటువంటిది దాన్ని మనం పరిరక్షించినట్టుగానైతే ఆ ప్రకృతి మనల్ని రక్షిస్తుంది. ప్రత్యక్షంగా ఈ ఒకటి రెండు రోజుల్లో మనం చూసాం. ఎలాగైతే ప్రకృతిని ఎవరైతే పాడు చేస్తారో ఆ ప్రకృతి వారిని భక్షిస్తుంది. విజయవాడ దానికి ఉదాహరణ. ప్రజెంట్ హైదరాబాద్ కూడా అలాగే ఉంది. అందుచేత మన గ్రీన్ బెల్ట్ సొసైటీ వారు ప్రజలను చైతన్యం చేయడం కోసమని ముఖ్యంగా మా తోటి ఉపాధ్యాయులు మేమందరం కలిసి రామభద్రపురం మండలంలో ఒక మంచి మంచి కార్యక్రమాలు చేసి ఒక గ్రూపుగా ఏర్పడి ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమాలు ఎన్నింటినో మేము చేపట్టి అక్కడ సక్సెస్ అయ్యాం. దానికి ఇక్కడికి వచ్చిన తర్వాత మూర్తి మేషారు ఈ గ్రీన్ బెల్ట్.